అలా కన్ను తెరిచారో లేదో ఇలా మరణించారు. ఈ లోకంలోకి వచ్చి రాగానే మృత్యుపాశం పడింది. ఉత్తరప్రదేశ్లోని మెడికల్ కాలేజీలో జరిగిన ఘోర ప్రమాదంలో అప్పుడే పుట్టిన పది మంది శిశువులు చనిపోవటం విషాదంగా మారింది. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ జిల్లాలో శుక్రవారం రాత్రి తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఝాన్సీ నగరంలోని మహారాణి లక్ష్మీబాయి మెడికల్ కాలేజీలో ఎన్ఐసీయూలో షార్ట్ సర్క్యూట్తో భారీగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో ఏకంగా పది మంది చిన్నారులు మృతి చెందినట్టు తెలుస్తోంది. పిల్లల ఐసీయూలో రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన సమయంలో ఎన్ఐసీయూలో మొత్తం యాభై నాలుగు మంది పిల్లలు ఉండగా వారిలో నలభై నాలుగు మందిని సిబ్బంది రక్షించగలిగారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో రోగులు, ఆసుపత్రి సిబ్బంది భయాందోళనకు గురయ్యారు. ప్రమాదంతో ఐసీయూ మొత్తం పొగతో నిండిపోయింది. దీంతో వైద్యులు, సిబ్బంది కిటికీల బద్దలు కొట్టి మొత్తం ముప్పై ఏడు మంది చిన్నారులను సురక్షితంగా తీసుకువచ్చారు. మరోవైపు పిల్లల బంధువుల రోదనలతో ఆసుపత్రి ఆవరణ మొత్తం హృదయ విదారక పరిస్థితులు నెలకొన్నాయి. షార్ట్ సర్క్యూట్ కారణంగానే మంటలు చెలరేగి ఉంటాయని చెబుతున్నారు అధికారులు. మరోవైపు గాయపడ్డ చిన్నారులకు అత్యుత్తమ చికిత్స అందించాలని అధికారులను ఆదేశించారు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్. ఈ ఘటనపై స్పందించారు ప్రధాని మోదీ, రాష్ట్రపతి ముర్ము. ఝాన్సీ ఆసుపత్రి ఘటన కలచివేసిందన్నారు ప్రధాని. బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. మరోవైపు రాష్ట్రపతి ముర్ము కూడా ఘటనపై స్పందించారు. యూపీలో శిశువుల మరణం ఎంతో బాధించిందని ఎక్స్లో పోస్టు చేశారు. బాధిత కుటుంబాలకు దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నానన్నారు.